రూపాయలు ప్రభుత్వానికి ఈ రోజుకు చెల్లించాలి. ఐఆర్బి డెవలపర్స్ ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. కాబట్టి ఈ టెండర్ షెడ్యూల్ ప్రకారము, ఈ ఒప్పంద ప్రకారము ఒప్పందాలను నియమ నిబంధనలు ఉల్లంఘించిండ్రు. ఉల్లంఘించిన విషయాన్ని కప్పుపుచ్చి తప్పుడు సమాచారాన్ని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వము. అయిన దానికి కాని దానికి చిన్న చిన్న వాటికి నిన్న మొన్న అమెరికాలో ఒక తాడు బొంగరం లేని సంస్థ ఎవరితోనో కేటీఆర్ ఫోటో దిగి చెత్త ఏరుకొని ప్లాస్టిక్ తయారు చేసే సంస్థకు రెండు వందల ఐదు కోట్లు పెట్టుబడులు వచ్చినాయని పెద్ద పెద్ద ఫోటోలు తీసుకొని పెట్టాడు. దాని వివరాలు మళ్ళీ చెప్తా. చెత్త ఏరుకునేటు ఆ చెత్త ప్లాస్టిక్ను కన్వర్ట్ చేసి పెట్టడానికి చెత్త ఏరుకునే అర్హత కూడా లేదు. దాని వివరాలు మళ్ళీ చెప్తా. కేటీఆర్ ఫోటోలు దిగినోడు వాడెవడు, వాళ్ళ సోషల్ మీడియాలో ఏం పని చేస్తాడు, వానికే సూటు తొడిగి బూట్లు తొడిగి ఏం మాటలు చెప్తున్నాడు, వాడు ఈడ ఎంత గాలిగాడు, ఈ గాలిగానికి సుడి గాలిగాడు కలిసి ఏం చేస్తున్నారు అనేది ఆ వివరాలు మళ్ళీ చెప్తా. ఇప్పుడు ఇంత పెద్ద ఒప్పందం జరిగి ఇరవై ఐదు శాతం నిధులు చెల్లించి దాదాపుగా పద్దెనిమిది పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు చెల్లించాల్సిన సంస్థ రూపాయి చెల్లించకపోతే ఆ సంస్థను రద్దు చేసి టెండర్ను రద్దు చేయమని మేమంటే బుకాయిస్తున్నారు. అట్లాంటి నిబంధననే లేదంటున్నారు. నీ కన్సెషన్ అగ్రిమెంట్లో ఇది ఉంది, ఒకవేళ నువ్వు ఈ నిబంధనను మార్చినవా, ఈ నిబంధనను మారిస్తే మార్చిన నిబంధన ఏందో బయటపెట్టు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏంది? మొదట కఠినమైన నిబంధనలతో టెండర్లు పిలిచిండ్రు, తర్వాత ప్రభుత్వాన్ని సౌత్ గ్రూపు ప్రసన్నం చేసుకొని నిబంధనలు సడలించి టెండర్కి అర్హత పొంది ఆ తర్వాత షాపులు తీసుకొని లిక్కర్ అమ్మిండ్రు. ఈ అంత వ్యవహారానికి లక్ష వంద కోట్ల రూపాయల లంచం ఇచ్చారని. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఇంతే కదా. అక్కడ మొదట ఉన్న లిక్కర్ టెండర్లో నిబంధనలు కఠినంగా ఉన్నాయి, సౌత్ గ్రూప్ ఇన్వాల్వ్ అయిపోయి టీఆర్ఎస్ నాయకులు ఇన్వాల్వ్ అయిపోయి కల్వకుంట్ల కవిత గారు కూర్చొని కేజ్రీవాల్ గారితో మాట్లాడి ఆ టెండర్ నిబంధనలు అన్నిటిని కూడా చాలా సరళీకృతం చేసి వీళ్ళకి అనుకూలంగా మార్చుకొని ఆ టెండర్లో ఢిల్లీలో లిక్కర్ షాపులు తీసుకొని లిక్కర్ వ్యాపారం చేసి వంద కోట్ల రూపాయల లంచం కేజ్రీవాల్కి ఇచ్చిండ్రనే దాని మీద ఈరోజు సిబిఐ, ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్ మూడు డిపార్ట్మెంట్లు దాడులు చేస్తున్నాయి, విచారణ చేస్తున్నాయి. చాలా మందిని అరెస్ట్ చేసి లోపల పెట్టిండ్రు. ఏది వంద కోట్ల రూపాయల లంచం ఇచ్చిన దానికి సంబంధించే ఇవాళ లక్ష కోట్ల రూపాయల ఔటర్ రింగ్ రోడ్ ఆస్తిని ఏడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలకు అమ్ముకొని ఇందులో స్పష్టంగా టెండర్ వచ్చిన ముప్పై రోజుల లోపల ఇరవై ఐదు శాతం నిధులు కట్టాలనే నిబంధన నేను ఈడ చూపిస్తున్నా. ఒకవేళ ప్రభుత్వం ఈ నిబంధనల తర్వాత నిబంధనలు ఏమైనా మార్చిందా? ఈ నిబంధనలే అమలు ఉంటే ఈ రోజుకి ఇరవై ఐదు శాతం నిధులు కట్టాలి. ఒకవేళ ఈ నిబంధనలు మీరు ఏమన్నా మార్చిండ్రా? ఢిల్లీ లిక్కర్ స్కామ్ లాగానే ఇది కూడా పెద్ద స్కామ్, గూడుపుటాని. కాబట్టి ఈరోజు బీజేపీ వాళ్ళు ఇంత బ్లేటెంట్గా తప్పులు జరుగుతుంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ లాంటి అది ఒక చిన్నది, ఇది దానికంటే వెయ్యి అంతలు పెద్దది. ఇంత పెద్ద స్కాము తెలంగాణలో జరుగుతుంటే కిషన్ రెడ్డి, బండి సంజయ్ గారు ఎందుకు వాళ్ళు బయటకు వస్తలేరు, మాట్లాడతలేరు, విచారణకు ఆదేశిస్తలేరు? ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్, సిబిఐ దాడులు ఎందుకు జరుగుతలేవు? ఇది స్పష్టంగా దారి దోపిడీ దొంగతనానికి రాష్ట్ర ప్రభుత్వం పాల్పడి ఐఆర్బి డెవలపర్స్ అనే పూణే కంపెనీకి తెగనమ్మేసిండ్రు. ఈ తెగనమ్మిన దాంట్లో చంద్రశేఖరరావు, తారక రామారావు, సోమేష్ కుమార్, అరవింద్ కుమార్ ఉన్నారని మేము స్పష్టమైన ఆరోపణ చేసినాం. మేమే కాదు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే రఘునందన్ రావు గారు కూడా ఇదే ఆరోపణ చేస్తున్నాడు. కిషన్ రెడ్డి గారు కూడా ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి రెండు లక్షల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది అన్నాడు. ఒక కేంద్ర క్యాబినెట్ మినిస్టర్ అయిన కిషన్ రెడ్డి గారు రెండు లక్షల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఒక కుటుంబం దోపిడీకి పాల్పడితే విచారణకు ఆదేశించమని ఎందుకు బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు లేఖలు రాస్తలేరు? ఇవాళ నేను చెప్పింది అదే, రఘునందన్ రావు చెప్పింది అదే. మరి కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళు ఢిల్లీలో వంద కోట్లు లంచం ఇచ్చిందని కేసులు కట్టినామంటుండ్రు. ఇవాళ రిలీజ్ చేయడం కాదు, ఇవాళ నేను ఈ కాగితం రిలీజ్ చేసిన నూట ముప్పై ఐదు పేజీల కన్సెషన్ అగ్రిమెంట్ ఇవాళ నేను రిలీజ్ చేస్తున్నా. ఈ కన్సెషన్ అగ్రిమెంట్ మీదా కాదా? ఇందులో మీరు మార్పులు చేర్పులు చేస్తే ఎవరు అడిగితే చేసిండ్రు, ఎవరి కోసం చేసిండ్రు, ఎప్పుడు చేసిండ్రు, చేసిన మార్పులు చేర్పులు ఏంటో కూడా తెలంగాణ సమాజానికి చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తున్నా. ఇక రెండవది, ఆంధ్రజ్యోతి పేపర్లో మీరు చూసి ఉండొచ్చు, బీజేపీకి మూడవ స్థానమే. ఈ పత్రిక ఇక్కడ ఇక్కడ కమలం బొమ్మ, ఇక్కడ కారు బొమ్మ, బీజేపీకి మూడవ స్థానమే అని చెప్పి ఫ్రంట్ పేజీలో రాసి లోపల పేజీలో కూడా పెద్ద ఎత్తున వార్త రాసిర్రు.
ఇగో ఈ పేజీలు ఇక్కడ కూడా పెద్దగా రాశారు. ఇది ఏ ప్రతిపక్షాలు లేకపోతే బీజేపీ అంటే పడని పక్షాలు చేసిన ఆరోపణ కాదు. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, కీలకమైన రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తి, గతంలో కర్ణాటకకు, నేడు మధ్యప్రదేశ్కు, అంతకంటే ముందు తమిళనాడుకు ఇన్ఛార్జిగా ఉండి నేడు మధ్యప్రదేశ్ ఇన్ఛార్జిగా ఉన్న ప్రముఖ నాయకుడు తేల్చింది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి పోటీ చేయడానికి నలభై మంది అభ్యర్థులు కూడా లేరు. బండి సంజయ్ చేతకాదు పార్టీని నడిపించడము, కాబట్టి ఎన్నికల పోటీలో, ఎన్నికల బరిలో మేము లేము, మాకు పోటీ చేయడానికి నలభై మంది ఉంటే మేము గెలిచేదేంది, కాబట్టి మేము అధికారంలోకి రాము, మేము అధికారంలోకి రాకపోయినా కాంగ్రెస్ను మాత్రం రానీయము, మా మొట్టమొదటి ఎజెండా కాంగ్రెస్ను గెలవకుండా అడ్డుకోవడమే, మేము కాంగ్రెస్ను గెలవకుండా అడ్డుకుంటాం కాబట్టి బీఆర్ఎస్ గెలుస్తుంది, బీఆర్ఎస్ గ్యారంటీగా తెలంగాణలో గెలుస్తుందని స్పష్టంగా వారు చెప్పడం జరిగింది. ఇన్నాళ్ళు మేం చెప్తున్నది అదే, బీజేపీ బీఆర్ఎస్ ఒకే తానులోని ముక్కలు, నాణ్యానికి బొమ్మ బొరుసు, మోడీ కేసీఆర్ పేర్లు మాత్రమే వేరు, వాళ్ళిద్దరు అవిభక్త కవల పిల్లలు, వాళ్ళ బంధం ఫెవికాల్ బంధం, వాళ్ళని ఎవరూ విడదీయలేరు. మునుగుతే ఇద్దరు కలిసి మునగాల్సిందే తప్ప ఇద్దరిని విడదీయడానికి కుదరదు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది కలిసి ఎన్నికలలో పోటీ చేసిరు. ఇప్పుడు విడిపోయినట్టు నాటకం ఆడి కాంగ్రెస్ను ఓడగొట్టడానికి కుట్ర చేస్తున్నారని ఇన్నాళ్ళు మేము చెప్పినాం. మేము చెప్పినప్పుడల్లా మా మీడియా మిత్రులు అట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు అట్లా అని ప్రశ్నలు వేసారు. ఇప్పుడు వాళ్ళ జాతీయ ప్రధాన కార్యదర్శి మధ్యప్రదేశ్ ఇన్ఛార్జ్ చెప్పిండు. ఇప్పటికన్నా మీడియాతో సహా తెలంగాణ ప్రజలు కూడా స్పష్టంగా అవగాహన చేసుకోవాలి. రాబోయే ఎన్నికలల్లా బీఆర్ఎస్ను ఓడించగలిగింది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. వాస్తవంగా కేసీఆర్ చేస్తున్న అన్యాయాల మీద, అక్రమాల మీద కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. కాబట్టి రేపు జరగబోయే ఎన్నికలల్లా కేసీఆర్ వ్యతిరేక పునరేకీకరణ జరగాలి అని నేను చెప్పినా, ఆ మాటను మళ్ళీ పునరుద్ఘాటిస్తున్నా. కొంతమంది నాయకుల అపోహల వల్ల, క్షణికావేశం వల్ల భారతీయ జనతా పార్టీలో చేరినరు. వీళ్ళు అక్కడ చేరిన తర్వాత బీజేపీ తత్వం వాళ్ళకు బోధపడ్డది. ఇప్పుడు సిద్ధాంతం బయటకు వచ్చింది. ఇంకా మీరు శశభిషలకు లోను కాకుండా భారతీయ జనతా పార్టీ అసలు రంగు బయటపడ్డది, ముకోట అంటే ముసుగు తొలగిపోయింది.
ఇంకా మీరు భారతీయ జనతా పార్టీ ఏదో బీఆర్ఎస్ను చేస్తుంది, బీఆర్ఎస్ను ఏదో చేస్తే బీజేపీ అధికారంలోకి వస్తుందనే భ్రమల నుంచి బయటికి రాండి. పార్టీలుగా కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచిన తర్వాత స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ అనుకూలమైన పవనాలు తెలంగాణ రాష్ట్రంలో వీస్తున్నాయి. కర్ణాటక ఫలితాలే తెలంగాణలో రాబోతున్నాయి. ఈ సంగతిని మొట్టమొదట భారతీయ జనతా పార్టీ గమనించింది. భారతీయ జనతా పార్టీకి సహకరిద్దాం అనుకున్న చంద్రశేఖరరావుకు ఈ విషయం బోధపడ్డది. ఎందుకంటే కర్ణాటకలో బీజేపీని గెలిపించడానికి మోడీ, జేడీఎస్ని గెలిపించడానికి కేసీఆర్ ఇద్దరు ప్రయత్నం చేసిండ్రు. వీళ్ళిద్దరు ఆలోచన హంగు తీసుకురావాలి, జేడీఎస్ బీజేపీ కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, కాంగ్రెస్ను అధికారంకి దూరంగా పెట్టాలి అని కర్ణాటకలో ప్రయత్నం చేసిండ్రు. అక్కడి ప్రజలు తిప్పికొట్టిండ్రు. ఇక్కడ కూడా అదే రకమైన వ్యవహారం చేస్తున్నారు. ఇక్కడ అక్కడ జేడీఎస్ పోషించిన పాత్ర ఇక్కడ బీజేపీ పోషిస్తుంది, అక్కడ బీజేపీ పోషించిన పాత్ర ఇక్కడ టీఆర్ఎస్ పోషిస్తుంది. యాజ్ it ఈజ్గా కాంగ్రెస్ అక్కడైనా ఇక్కడైనా ఒకే విధంగా పాత్రను పోషిస్తుంది ప్రధాన ప్రతిపక్ష పార్టీగా. కాబట్టి ఆ జాతీయ ప్రధాన కార్యదర్శి గారు చెప్పిన వాస్తవాలను తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలి, నిశితంగా గమనించాలి. ఈ గమనించిన విషయాలను దృష్టిలో పెట్టుకొని బీజేపీలో కొనసాగుతున్న కొనసాగుతూ ఉక్కిరి బిక్కిరయ్యి ఊపిరాడక కొట్టుమిట్టాడుతున్న మా మిత్రులు, మీ లక్ష్యం కోసం మీరు ఆలోచన చేయండి. మీ లక్ష్యం అవినీతి పరుడైన ప్రజాస్వామ్య వ్యతిరేకి అయిన చంద్రశేఖరరావును ఓడించడం మీ లక్ష్యం తప్ప బండి సంజయ్ను, కిషన్ రెడ్డిను ముఖ్యమంత్రిని చేయడం మీ లక్ష్యం కాదు. కాబట్టి ఆ టీఆర్ఎస్ను ఓడించగలిగిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆలోచన చేసి ఒక మంచి ముహూర్తంలో ఒక మంచి నిర్ణయం తీసుకోని వాళ్ళకి సూచన చేస్తూ ప్రజలకు కూడా బీజేపీ పట్ల ఉన్న భ్రమలు తొలగిపోయినాయి. ఇక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు శ్రేణులు ఉత్సాహంతో ముందుకు నడిచి నడిపించాలి అని చెప్పి ఈరోజు మేము సమావేశం ఆపినరా. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఉద్యోగ నియామకాలు చేపట్టాలి. ఈ ఉద్యోగ నియామకాలు చేపట్టకపోవడం వల్ల ముప్పై లక్షల మంది జీవితాలు, విద్యార్థుల యొక్క జీవితాలతో మీరు చెలగాటమాడుతుర్రు. వాళ్ళకేమైనా నమ్మకం, విశ్వాసం మీరేమైనా కల్పించిండ్రా? ఏ రకంగా మీరు మీ పాలనను సమర్థించుకుంటారు? ఆర్థిక మంత్రి గారు, మీ మామ స్వాతిముత్యము, నువ్వు ఆనిముత్యం అని మీరిద్దరు ఒకరికొకరు సర్టిఫికెట్లు ఇచ్చుకోవడం కాదు. ప్రజల దగ్గరికి రాండి, భద్రత లేకుండా. మీరు అద్భుతమైన ఫలితాలను సాధించి ఉంటే పోలీసు భద్రత లేకుండా హరీష్, కేటీఆర్ ఇద్దరు ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీలకు వచ్చి అక్కడ విద్యార్థులతోని అక్కడ ఉండే చాయ్ బండి దగ్గర చిట్చాట్ చేయమని నేను అడుగుతున్నా.
వాళ్ళ ఆలోచన, ఆవేదన లేదు, వాళ్ళు సంతోషంగా ఉన్నారా? అశోక్ నగర్ బ్రిడ్జ్ మీద కోచింగ్ సెంటర్ల దగ్గర తిరిగే విద్యార్థుల దగ్గరకైనా, చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ దగ్గరకైనా మీరు రాండి. పోలీసు భద్రత లేకుండా విద్యార్థులను కలవండి, నిరుద్యోగ యువకులతో కాసేపు చర్చించండి. బాబా మార్దులు ఇద్దరు వచ్చి మీరు ఎట్లొచ్చారో అట్లా మీరు ఇంటికి పోయారంటే మీరు చెప్పిందే నిజం. మళ్ళీ మిమ్మల్ని పరామర్శించడానికి ఉస్మానియాకు గాంధీ హాస్పిటల్కు మేము రావాల్సి వచ్చినామంటే తెలంగాణలో ఉన్న పరిస్థితులు మీకు వాస్తవం కళ్ళగట్టినట్టుగా అర్థమైంది.
అసలు తెలంగాణలో నిరుద్యోగ సమస్య లేదు, తెలంగాణ కాంగ్రెస్ నేతలకే ఉద్యోగాలు లేవంటున్నారు.
నేను అనేది అదే, అన్నీ వాళ్ళు చెప్పిందే నిజం అనుకొని గా ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ముందర ఒక గంట ఆడ ఉండే పచ్చిక బయళ్ళలో కూర్చొని మాట్లాడమనుండ్రి, చెప్పమనుండ్రి. ప్రభుత్వమే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆన్లైన్లో నమోదు చేసుకోమని చెప్పింది. పట్టభద్రులు ఆ పైన చదువుకున్న వాళ్ళు నమోదు చేసుకుంటే ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువకులు నమోదు చేసుకోరు. దీన్ని ప్రభుత్వం కాదనగలదా? ఒకవేళ నిరుద్యోగమే లేకపోతే మీరిచ్చిన గ్రూప్ వన్ పరీక్షల నుంచి ఇతర పరీక్షలకు వచ్చిన దరఖాస్తులు ఎన్ని, అందులో మీరు ఇచ్చిన ఉద్యోగాలు ఎన్ని, అదన్న బయట పెట్టుండ్రి. పోనీ బిస్వాల్ కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారము ఒక లక్ష తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై ఎనిమిది ఖాళీలు ఉన్నాయని చెప్పి మీరు నియమించిన ఐఏఎస్ ఆఫీసర్ ఇచ్చిన నివేదిక, ఆ నివేదికను కూడా మీరు కాదంటున్నారా? మీరు ఏ విషయం కాదంటున్నారు? శాసనసభలోనే రెండు వేల పద్నాలుగు మొట్టమొదటి శాసనసభ సమావేశాలలో మేము చిన్నారెడ్డి గారు, సంపత్ కుమార్ గారు, మేము అందరం తెలంగాణ రాష్ట్రం వచ్చింది కదా, ఎన్ని ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి అని అడిగితే ముఖ్యమంత్రి గారే స్వయంగా చెప్పారు, ఒక లక్ష ఏడు వేల చిల్లర ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, ఇంకొక నలభై యాభై వేల ఖాళీలు ఏర్పడబోతున్నాయి, మొత్తం సంవత్సరం తిరిగే లోపల లక్ష యాభై వేల ఉద్యోగ ఖాళీలు భర్తీ చేస్తామని ముఖ్యమంత్రి శాసనసభలో చెప్పిండు. ఈ తొమ్మిదేళ్లలో మీరు భర్తీ చేసింది ఘంటా చక్రపాణి గారు చైర్మన్గా రిటైర్ అవుతూ గవర్నర్ గారికి ఇచ్చిన నివేదిక ముప్పై ఏడు వేలు ముప్పై ఏడు వేల ఉద్యోగ ఖాళీలు భర్తీ చేసినామని ఆయన ఒక నివేదిక ఇచ్చిండు. ప్రభుత్వ లెక్కల ప్రకారము ప్రతి నెల ఒక వెయ్యి మంది ప్రభుత్వ ఉద్యోగస్తులకు పదవీ విరమణ చేస్తున్నారు ఆన్ అండ్ యావరేజ్. ఇప్పటికీ వంద నెలలైంది ప్రభుత్వం వచ్చి, వంద కూడా కాదు నూట ఇరవై అంటే నూట పదిహేను నెలలైంది. ఐదేళ్ళు అంటే అరవై అరవై నెలలు. ఫస్ట్ దాంట్లో ఒక ఐదు నెలలు తగ్గిద్దాం అంటే యాభై ఐదు నెలలు. ఇప్పుడు ఇంకొక ఐదు నెలలు బాకీ ఉంది, ఇది ఒక యాభై ఐదు నెలలు, మొత్తం నూట పది నెలలు అయింది. నూట పది నెలల యావరేజ్గా నెలకు వెయ్యి మంది అంటే లక్షా పదివేల మంది ప్రభుత్వ ఉద్యోగస్తులు పదవీ విరమణ చేసిండ్రు. ఆనాడు చూపించిన లక్షా ఏడు వేల ఉద్యోగ ఖాళీలు ఈనాడు నెలకు యావరేజ్గా లెక్క పెడితే వచ్చిన ఒక లక్ష పదివేల ఖాళీలు, రెండు లక్షల ఇరవై వేలు, రెండు లక్షల ముప్పై వేల ఖాళీలు ఉన్నాయి. ముప్పై ఏడు వేలు ఒకవేళ మీరు నమోదు చేసిరంటే కరెక్ట్గా బిస్వాల్ చెప్పిన ఒక లక్ష ముప్పై రోజులు మాకు సమయం ఉంది కదా, ముప్పై రోజులు ఆడ ఆడ తీసుకొచ్చి పెడతారు. ఇప్పుడు ఆర్టీఐ కింద నేను ఇప్పుడే పోయి హడావిడి చేసిన అనుకో, ఆ కాగితం తీసుకో ఈ డేట్ నాడు అప్లై చేసిండు, ముప్పై రోజుల సమయం అంటే ఈ లోపల మేము సమాచారం అంతా క్రోడీకరిస్తున్నాం, క్రోడీకరించి ఇస్తామని అంటారు. అదొక సొట్టు చూపిస్తారు కదా వాళ్ళు.
అది పబ్లిక్ డాక్యుమెంటా, కాన్ఫిడెన్షియల్ డాక్యుమెంట్ సార్ అది? అంటే
వాళ్ళు ఎవరికి ఇస్తలేరా? వాళ్ళు ఎవరికి ఇవ్వకపోయినా నేను తెచ్చుకున్నా. వాళ్ళు ఎవరికి ఇస్తే ఆన్లైన్లు ఉంటే ఇంక నువ్వే చదివి నువ్వే రాయొచ్చు కదా కార్తీక్. వాళ్ళు ఎవరికి ఇస్తలేరు.
అంటే వాళ్ళు డబుల్ డెక్కర్ బస్సు చేసినా లేకపోతే రోడ్డు ఏదైనా చేసినా కూడా Twitter ద్వారా కేటీఆర్ వరకు అది వరకు పెడతారు.
ఏ
ఇలాంటి పెద్ద ప్రాజెక్టు.
వాడెవడో తాడు బొంగరం లేనితోని ప్లాస్టిక్ తయారు చేస్తారు, రెండు వందల రెండు వందల ఐదు కోట్ల రూపాయల పెట్టుబడి వచ్చిందని ఇంత పెద్ద తాటికాయని తీసిర్రు. నేను నమస్తే తెలంగాణ పేపర్ తెచ్చుడు మర్చిపోయినా, ఫుల్ పేజ్ రాసిరా తిట్టుకుంటా. ఏది మేము పెట్టిన దాని మీద ఆ నమస్తే తెలంగాణ ఫుల్ పేజ్ రాసి మమ్మల్ని తిట్టే బదులు మేము చెప్పిన దాని మీద అవును కాదని బయటికి రమ్మను రే. ఇప్పుడు టెండర్ పిలిచేటప్పుడు document may be confidential, even though అది కాన్ఫిడెన్షియల్ కాదు. ఎవరు టెండర్ వేయాలనుకుంటే వాడు ఈఎండి కడితే వానికి ఇవ్వాల్సిందే. ఒకవేళ if it is under process that may be a confidential document. ఒక్కసారి అది అగ్రిమెంట్ కంక్లూడ్ అయిన తర్వాత పబ్లిక్ డాక్యుమెంట్ పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. టెండర్లతో సహా అగ్రిమెంట్ల వరకు పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. పబ్లిక్ డొమైన్లో పెట్టడానికి మీకు ఏదైనా ఉన్నప్పుడు మేము సమాచార హక్కు చట్టం కింద అంటే కట్టకట్ట కట్టి ఇవ్వాలి. జిరాక్సులు తీయడానికి సమయం ఓ రోజు, రెండు రోజులు, వారం రోజులు ఎందుకు ఇస్తలేరు? దొంగతనం జరిగింది కాబట్టి దాచిపెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు ప్రభుత్వము. అయినా వదిలేది లేదు. ఈ దారి దోపిడీ దొంగలను పట్టుకుంటాం, ఊచలు లెక్క పెట్టిస్తాం. Thank you.